సార్, ఇంటి ముందు మొక్కలు పెట్టుకుంటారు కొంతమంది.
అవును,
దానివల్ల పర్యావరణం ఉంటుందా, ఆక్సిజన్ వస్తుందా, లేదా ఇంటి ముందు షోకైనా?
తప్పకుండా వస్తుంది, ఏదైనా వస్తుంది. అయితే ఇందులో ఏంటంటే సార్, కొన్ని ఎస్థెటిక్ సెన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లంట మనం అవెన్యూ ట్రీస్ అని పెడతాం, అంటే చూడడానికి అందంగా కనిపించడం, అందంగా
అవును. అందంగా ఉంటుంది. కానీ ఎందుకు సార్ ఆ చెట్లు వాటి మీద ఒక కాకి వాలదు, ఒక పిచ్చుక వాలదు కదా అది.
<laughs> అంటే కొంచెం మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం చేయాల్సినటువంటి పని నేటివ్ స్పీషీస్, అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొక్కలు. ఇందులో కూడా కొన్ని రకరకాల రంగులు కలిగిన పూలను ఉన్నటువంటి మొక్కలు, లేకపోతే ఆర్థికంగా మనకు ఉపయోగపడేటువంటి మొక్కలు మన ప్రాంతంలో పెరిగినవి కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు పోయి పెట్టండి, ఎక్కడ ఏవైతే ఏంటి, ఏవైనా పర్వాలేదు, అలా పెట్టుకోవచ్చు.
అదే సపోటా, సీతాఫలాలు అటు. ఆ! హ్మ్. కానీ ఆ ఆ చెట్లు పెట్టడం వల్ల వేర్లు భూమిలోకి వెళ్ళిపోయి కిందనున్న పిల్లర్లను చుట్టి మొత్తం పడిపోతాయని ఒక
అట్లా ఏం లేదు సార్. ఇప్పుడు పెద్ద చెట్లు ఏంటంటే ముఖ్యంగా ఫైకస్ జాతులు ఉంటాయి, మర్రి లాంటివి, అవి బాగా బలంగా ఉంటాయి.
హ్మ్.
కానీ మిగిలినవి అంతగా ఉండవు, అంత పెద్దగా. మీరు ఎప్పుడైనా చెట్టు కూలిపోయినప్పుడు చూడండి, దాని యొక్క వేర్లు ఎంత పెద్దగా బలంగా ఉన్నాయో. అంత పెద్దగా ఏమి ఉండవు. మనం అనుకుంటాం చెట్టు ఇంత పెద్దగా పది ఇరవై మీటర్లు ఉంది కదా, నిజంగా దాని యొక్క వేరు కూడా ఇరవై మీటర్లు ఉందేమో, అట్లా ఉండదు. అది జస్ట్ మీకు రెండు మూడు రెండు మీటర్ల కంటే ఎక్కువ ఉండదు, దేనిదైనా ఎక్కువ ఉండదు, అంతే.
ఓకే. మరి కొంతమంది డౌట్ అండి. మొక్కలు నీళ్ళు పోస్తాం. మొక్కలకి ఒకరోజు నీళ్ళు పోయకపోతే ఎండిపోతుంటాయి. కానీ వృక్షాలకి రోజు ఎవరు నీళ్ళు పోయరు.
అవును, ఎస్ సార్, అవి ఎస్టాబ్లిష్ అయిపోతాయి, అవి ఎస్టాబ్లిష్ అయిపోతాయి.
మరి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తది? దాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
లోపల ఉన్నటువంటి మాయిశ్చర్ని అవి ఎప్పటికీ తీసుకుంటాయి అన్నమాట. ఇంకొకటి, మీరు ఇందాక మనం చెప్పుకున్న ఎకోసిస్టమ్ సర్వీసెస్లో ఈ భూగర్భ జలాలని ఏంటి వాటి వాటిని సరిగ్గా ఉంచే విధంగా, వాటర్ టేబుల్ అని మనం అంటాం కదా, వాటిని సరిగ్గా ఉంచే విధంగా చూసేవి కూడా చెట్లే.
ఓకే.
ఒకవేళ మీకు అక్కడ ఏమి చెట్ల యొక్క ఆచ్ఛాదన లేదనుకోండి, వర్షం పడదు.
హ్మ్.
వర్షం పడకపోతే లోపలికి పోదు కదా, ఏది పోయేది లేదు కదా అక్కడ.
అవును. హ్మ్.
సో ఒకవేళ వర్షం పడ్డా కూడా మొత్తం రన్ ఆఫ్, మొత్తం అంతా బయటకు వెళ్ళిపోతుంది.
అవును.
అదే చెట్లు ఉన్నాయనుకోండి ఏమవుతుంది, చిన్నగా వెళ్తుంది. దీనికి ఒక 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 అటవీ అధికారి చెప్పిన ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇప్పుడు మనకు అంతా జుట్టు ఉందనుకోండి, కొంచెం నీళ్లు పోసాం, ఏమవుతుంది, వెంటనే కారం ఏం లేదు గుండె అయిపోయింది, మనం పోసాం, ఏమవుతుంది వెంటనే మీరు ఏ డ్రాప్ కూడా అక్కడ ఆగదు, ఆగుద్దా?
ఆ! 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 ఆ!
ఆగదు. అంటే కామన్ మ్యాన్కి తెలిసే విధంగా ఆయన ఒక చిన్న వీడియో కూడా నేను చూసా, అది చాలా అంటే స్ట్రైట్గా వెళ్ళిపోయింది విషయం, మనం దాని గురించి పావుగంట మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఆహా! ఓకే.
సింపుల్గా ఈ విధంగా చెట్ల యొక్క వేళ్ళు ఈ మాయిశ్చర్ని పట్టి ఉంచుతాయి అన్నమాట.
అవును.
సో వచ్చే వర్షం కూడా ఆ నీటిని ఒడిసి పట్టుకునేటువంటిది, అలాగే భూమిలోకి ఇంకే విధంగా చూసేటువంటిది చెట్లే చేస్తాయి, అందులో అడవే చేస్తుంది, వేరే ఏవి చేయవు.
రైట్. ఓకే. అవును.
కాబట్టి ఎక్కడైతే అడవి ఉండదో అక్కడ మీకు భూగర్భ జలాలు కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఎక్కడైనా సరే అడవిని పం పోషించాలి మనం. కాపాడాలి మనం.
తప్పకుండా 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 చెట్లు.
రైట్. సార్, ములుగు నుంచి ఎక్కడికొచ్చారండి?
ఇక ఇప్పుడు ప్రస్తుతం ట్రైనింగ్ కాలేజ్ సార్.
ములుగు. నుంచి డైరెక్ట్ ఇక్కడికేనా?
ఆ, ములుగు నుంచి ఇక్కడికి వచ్చేస్తాను అంతే. నేను పదేళ్ల పాటు ఫారెస్ట్లో చేశాను అంతే.
హ్మ్.
పూర్తిగా ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ ఇక.
హ్మ్.
తర్వాత ఒక టూ ఇయర్స్ అయింది సార్ ఇక్కడికి వచ్చి. రెండేళ్ల నుండి ఇక్కడ ఏంటంటే ట్రైనీస్ ఉంటారు అంతా, అంటే మా beat officers, section officers, even range officers కూడా ఉంటారు వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
అచ్చా! ఆ! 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 హ్మ్. హ్మ్.
సో ఇక వీళ్ళ గురించి ఇక్కడ మ్, ఏంటి ట్రైనింగ్ ఇవ్వడం వాళ్ళకి, అంటే నేననే కాదు చాలామంది ఉంటారు, ఓ ఇరవై మంది ఉంటారు, పదిహేను నుంచి ఇరవై మంది.
అచ్చా! మీరు ఒక పార్ట్. సార్, అయితే కొన్ని ప్రశ్నస్ ఉన్నాయి.
అందులో నేను.
ప్ర- ప్రశ్నలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి మీరు కొంచెం బ్రీఫ్గా చక్కగా అందరికి చెప్పాలి.
చెప్పండి సార్,
ఓ పది ప్రశ్నలు ఉంటాయి.
ప్రయత్నం చేస్తాను సార్, చెప్పండి చెప్పండి.
ఆ? రైట్. ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణం, అడవుల పాత్ర ఏంటి? అడవుల వల్ల లాభాలు ఏంటి?
ఎస్ సార్, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఇంకా గతంతో పోలిస్తే ఇప్పుడు పర్యావరణం పాత్ర చాలా పెరిగింది. ఎందుకంటే నాశనం అయిపోతుంది కాబట్టి. కాబట్టి అందరూ కూడా దాన్ని పరిరక్షించాలి. ఒక మీరు అన్నట్టు ఇందాక కేవలం అటవీ శాఖ పాత్రే కాదు, అందరూ చేయాల్సినటువంటిది. అటవీ శాఖ వాళ్ళు మొత్తం ఇంత పెద్ద ఫారెస్ట్ని కాపాడడానికి ఉండేవాళ్ళు ఒక ఐదు వేల మంది కంటే ఎక్కువ ఉండరు సార్, ఐదు వేల మంది మాత్రమే ఉంటారు. అంతేకాకుండా కమ్యూనిటీ యొక్క తోడ్పాటు లేకుండా మనం ఏం చేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంతంలో నేను పనిచేశాను, అక్కడ రెండు వందల అరవై చదరపు కిలోమీటర్ల మేర ఫారెస్ట్ ఉంటుంది, ఇరవై ఆరు వేల హెక్టార్లు.
బా హ్మ్.
ఓకే, ఇరవై ఆరు వేల హెక్టార్లను ఒక పన్నెండు మంది, ఐదు వేలు మొత్తం రాష్ట్రానికి చెప్పాను సార్.
ఐదు వేల మంది ఏం కాపాడగలరు? ఆ, మొత్తం మీద కదా. ఓకే.
మేము ఉండేది పన్నెండు మంది ఉండేవాళ్ళం అప్పుడు. పన్నెండు మంది మేము ఎట్లా కాపాడతాం అంటే, సరే లా ఇంప్లిమెంటింగ్ అదంతా తర్వాత సంగతి, అది చేయొచ్చు, అది చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే జనాల యొక్క తోడ్పాటు అది లేకుండా మాత్రం మనం చేయలేము. అన్ని చోట్ల చేయాలి అది, విలేజెస్ ఫారెస్ట్ విలేజెస్ అనే కాదు, ఈవెన్ మీరు అన్నట్టు అర్బన్ ఏరియాస్లో కూడా అందరూ చేస్తేనే అవుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ అడవుల నిర్మూలన, ఇప్పుడు వ్యవసాయం కోసం ఈ జనాభా బాగా పెరిగిపోవడము, ఇప్పుడు ఇదివరకు ఏదో ముప్పై నలభై కోట్లు స్వాతంత్ర టైంలో ఉన్నటువంటిది కాస్త ఇప్పుడు మొత్తం ఇంత వచ్చేసరికి భూమి అయితే పెరగలేదు కదా, అందుకని అడవులు నాశనం అయిపోతున్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అదే. ఓకే. నెంబర్ టూ, ఆవరణ వ్యవస్థలో మానవుడి స్థానం ఏమిటి?
ఎస్ సార్, ఇక్కడ ఏంటంటే ఆవరణ వ్యవస్థ అనేటువంటిది అన్ని జీవజాతులు ఉండేటువంటివి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఇందాక టైగర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అట్లా మనిషి అనేటువంటి వాడు కూడా అందులో ఒక భాగం, అంతేగాని ఆవరణ వ్యవస్థ మీద ఉండడు మనిషి.
హ్మ్. అవును.
కానీ మనమేమో మీద ఉన్నట్టు మిగతా వాడి మీద అందరి మీద పెత్తనం చేస్తున్నట్టు మనం అనుకుంటున్నాం.
ఫీల్ అవుతాం. ఆ!
అనుకోవడం వలన కొన్ని జీవజాతులు నశిస్తున్నాయి, మొత్తానికి పోతున్నాయి అట్లా.
ఓకే. హ్మ్.
అది మనం వాటి బాధ్యత కూడా మనదే. ఈ మధ్యలో మీరు చూసే ఉంటారు, ఒక సుప్రీంకోర్టు కేసు ఉంది మొన్న ఈ మధ్యలో, జస్ట్ వారం రోజుల క్రింద ఒక ల్యాండ్ అది ఫారెస్ట్ భూమి అని చెప్పేసి మనకు వేరే వాళ్ళు మాది అని కోర్టుకు వెళ్ళారు, కాదని చెప్పేసి చెప్పింది.
హ్మ్.
చెప్పడంతో పాటు ఏమందంటే మనిషి అనేటువంటి వాళ్ళు, మనిషి తనకున్నటువంటి మేధో సంపత్తిని మిగతా జా జీవజాతులకు వాటి యొక్క సంక్షేమానికి కూడా ఉపయోగించాలి అని చెప్పిందనమాట.
హ్మ్.
అంటే అంతే కదా, మిగిలిన వాటన్నిటికంటే ఇంటెలిజెంట్ కదా మిగతా జాతుల కంటే.
అవును. హ్మ్. అవును సార్.
సో అది మన బాధ్యత అనమాట అందరూ.
ఓకే. నెంబర్ త్రీ, అడవులు దెబ్బతీయడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ముఖ్యంగా సార్ ప్రధానంగా ఈ ఒకటి ఇందాక అన్నాను కదా, వ్యవసాయం కోసం చెట్లను కొట్టేసి మొత్తం భూమి అంతా అడవి అంతా సాఫ్ చేసేసి ఎక్కువగా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయన్నమాట. సో అది బాగా పెద్ద కారణం, ప్రధానమైనటువంటి కారణం. అది పోడు వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఛత్తీస్గఢ్ నుండి వచ్చిన కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా గోదావరి బెల్ట్లో వాళ్ళు గొత్తికోయలని ఉంటారు, వాళ్ళు అటువైపు కొంచెం ప్రాబ్లం ఉంది అక్కడ, ఆ శాంతి భద్రతల సమస్య, ఏదో సమస్యలు ఉన్నాయి అక్కడ.
అవునండి.
వాళ్ళు లేకపోతే వాళ్ళు ఇటువైపు ఎందుకు వస్తారు, ఇటు వచ్చేసి వాళ్ళు అడవిలో చేరుతారు. అడవిలో ఎందుకంటే వాళ్ళు ఫారెస్ట్ డ్వెల్లింగ్ ట్రైబ్స్, వాళ్ళు బయట ఉండేవాళ్ళు కాదు, వాళ్ళ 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 జీవనమే జీవన విధానమే అట్లుంటుంది.
అవును. హ్మ్.
వచ్చేసి వాళ్ళంతా సాఫ్ చేసేస్తారు ఉండడానికి, అట్లనే వాడు వ్యవసాయం చేయడానికి కూడా వాళ్ళు మొత్తం దాన్ని సాఫ్ చేస్తారు. దానివలన బాగా నష్టం జరుగుతోంది. కరీంనగర్ నుంచి మీకు ఖమ్మం వరకు ఇది మనకు బాగా కనిపిస్తాయి. మీరు గమనించే ఉంటారు, శ్రీనివాసరావు గారి హత్య కూడా ఆ నేపథ్యంలోనే జరిగింది.
అవును. ఖమ్మంలో. హ్మ్.
అలా చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్స్ ప్రాణాలు కోల్పోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇంకొకటి డిగ్రడేషన్. డిగ్రడేషన్ అంటే అడవి ఉంటుంది కానీ దాంట్లో ఉన్న వాల్యుబుల్ టింబర్ ఇట్లాంటివన్నీ పోతాయి. అంటే టీకి ఇట్లాంటివి స్మగ్లింగ్ ఉంటుంది చూసారా, అది.
హ్మ్.
అట్లనే వన్యప్రాణుల్ని చంపడం, ఇక ఇలాంటివన్నీ అటవీ నేరాలు ఉంటుంటాయి. వీటి కారణంగా అడవులు దెబ్బతింటున్నాయి.